కొంచెం బ్యాక్ వెళ్ళండి. ఓకే, స్టార్ట్.
నమస్కారం సార్, నా పేరు HMT, నా ఏజ్ 28, హైట్ 5'1". నా మొబైల్ నెంబర్ వచ్చేసి 9666150515. నేను ఇంతకుముందు చేసిన మూవీస్ కీడాకోల, కీడాకోలలో దావత్ సీను జీవనన్న కాంబినేషన్లో, అండ్ సరిపోదా శనివారంలో టాయిలెట్లు ఎక్కడున్నా నన్ను అడుగుతాడేంటి సుధా వీడు, ఆ సీన్ చేశాను ఎస్జే సూర్య సార్ కాంబినేషన్లో, అండ్ లైలా మూవీ అండ్ అనుభవించు రాజా. ఓవరాల్గా మేము 30 movies experience sir. This myself. Thank you.
Specs. Specs.
ఉండే ఉండు, ఒక నేను తీసేస్తా. అంటే కట్ చేస్తాను మళ్ళీ. నీ స్పెట్స్ అంటే ఏం కదా?
ఏం కాదు కదా.
ఛ! నా ముఖానికి ఒక్క ఫిగర్ కూడా పడతలేదు. ఏసంటి ముఖమేదో నాది. అబ్బా! ఆ! ఏముందిరా ఫిగర్! గిది కనుక పడితే గింత అందమైన అమ్మాయి గా HMT గానికి ఎట్లా పడింది అనేసి కుళ్ళుకునేలా చేస్తా. హాయ్ పోరి, నా పేరు HMT, ఇదిగో పువ్వు, చెయ్యి నాకు లవ్వు. అక్క, కొట్టకక్క. అక్క, చిన్న డౌట్. అదేంటంటే నీలాంటి అందమైన అమ్మాయి హైట్ ఉన్నోనికి, పర్సనాలిటీ ఉన్నోనికి, కలర్ ఉన్నోనికి పడితే నా సొంటికి ఎవరు పడతారు? కొద్దిగా అర్థం చేయరా? పోనీ మీ చెల్లెల నెంబర్ ఏమని ఇస్తా? అర్థమైంది. ఉంటా. ఈ లవ్ వద్దు, ఈ లొల్లి వద్దు, సింగిల్గా ఉంటా. బా.